Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వీరికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి అని తెలుసుకుందాం. ముందుగా గురువు జూపిటర్ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ గురువు జూపిటర్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి జూన్ రెండో తారీఖు ఉదయం ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు ఈ కుంభరాశి వారికి పంచమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు పంచమ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. కాబట్టి ఈ తామ్రమూర్తిగా ఉన్న గురువు ఈ కుంభరాశి వారికి ఎక్కువగా వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి జాతకులకు వారి లవ్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మీ లవ్ లైఫ్లో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి జాతకులలో ఉన్న స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో చదువు మీద ఫోకస్ చేయలేరు, తక్కువ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో చదువుపై ఎక్కువగా ఫోకస్డ్గా ఉండాలి. ఇక గురువు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జూన్ రెండో తారీఖు ఒకటి ముప్పై ఏడు నిమిషాల నుండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ గురువు కర్కటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు కుంభ రాశి వారికి షష్టమ భావంలో సంచరిస్తాడు. ఇక్కడ షష్టమ భావంలో ఉన్న గురువు స్వర్ణమూర్తిగా సంచరించడం వలన శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ గురువు అనుకూలత వలన ఈ కుంభరాశి జాతకులకు ఉన్న ఆరోగ్య సమస్యలు, రుణ సమస్యలు, శత్రువుల బాధలు తీరిపోతాయి. అలాగే ఈ గురువు అనుకూలత వలన కుంభరాశిలో ఉన్న క్రీడాకారులు క్రీడారంగంలో బాగా రాణిస్తారు. ఇక ఈ గురువు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు కుంభరాశి వారికి సప్తమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ సప్తమ భావంలో గురువు రజత మూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా ఉన్న గురువు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు అనుకూలత వలన ఈ కుంభ రాశి వారికి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహ యోగాన్ని ఈ గురువు సూచిస్తున్నాడు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ రాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వారు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు సాధిస్తారు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ రాశి జాతకులకు వీరికి వీరి లైఫ్ పార్ట్నర్ ద్వారా, బిజినెస్ పార్ట్నర్ ద్వారా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ వీడియోలో ముందుకు వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శనీశ్వరుడు పూర్తిగా మీనరాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి శనీశ్వరుడు ద్వితీయ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ శనీశ్వరుడు ద్వితీయ భావంలో రజతమూర్తిగా ఉండడం వలన ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ కుంభరాశి వారికి శనీశ్వరుని వలన ఏలినాటి శని ప్రభావం అయితే ఉంటుంది. కానీ రజతమూర్తిగా సంచారం చేసే శనీశ్వరుడు ఈ కుంభరాశి వారికి అనుకూల ఫలితాలు, శుభ ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ కుంభరాశి వారికి ధనయోగం, ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ కుంభరాశి వారికి ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి, డబ్బు బాగా సంపాదిస్తారు. మొత్తానికి ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన ఇంతకు ముందు ఉన్నట్టు కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ లాంటివి ఇప్పుడు తగ్గుముఖం పడుతాయి. ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ కుంభరాశి వారిలో ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తారో వారికి బాగా కలిసి వస్తుంది. ఇక రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాహువు జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఈ రాహువు కుంభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే మీ యొక్క జన్మరాశిలోనే ఈ రాహువు సంచారం చేస్తాడు. ఇక్కడ రాహువు లోహమూర్తిగా సంచరిస్తాడు. ఈ లోహమూర్తిగా ఉన్న రాహువు కుంభరాశి వారికి ఎక్కువగా నెగటివ్ రిజల్ట్స్, వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఈ రాహువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి సొసైటీలో ఉన్న మంచి పేరు, గుర్తింపు తగ్గిపోతుంది. కాబట్టి మీరు సొసైటీలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాహువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి ఎక్కువగా స్వార్థం, స్వార్థపూరితమైన ఆలోచనలు పెరగడం వలన మీకు కొన్ని కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు పూర్తిగా స్వార్థపూరితమైన ఆలోచనలకు దూరంగా ఉండాలి. కనుక ఈ కుంభరాశి వారు స్వార్థపూరితమైన ఆలోచనలకు దూరంగా ఉంటేనే మీరు సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండగలుగుతారు. ఈ రాహు వ్యతిరేకత నుండి బయటపడడానికి మీరు రాహువుకు శాంతి పూజ చేసుకోవడం మంచిది. ఇక రాహువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ రాహువు మకర రాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి వ్యయస్థానంలో సంచారం చేస్తాడు. ఇక్కడ వ్యయస్థానంలో సంచారం చేసే రాహు రజతమూర్తిగా సంచరిస్తాడు. ఈ రజతమూర్తిగా ఉన్న రాహువు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ రాహువు అనుకూలత వలన ఈ కుంభరాశి వారు ఎవరైతే లోన్స్ కోసం ప్రయత్నం చేస్తారో వారికి లోన్స్ లభిస్తాయి. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ కుంభరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో సెటిల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నారో వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు, విదేశాల్లో సెటిల్ అవుతారు. ఇక కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. కేతువు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఈ కేతువు సింహ రాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి కేతువు సప్తమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఈ లోహమూర్తిగా ఉన్న కేతువు ఎక్కువగా వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఈ కేతువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి వీరి లైఫ్ పార్ట్నర్ ద్వారా లేదా బిజినెస్ పార్ట్నర్ ద్వారా లేదా వీరు చేస్తున్న బిజినెస్లో ఇబ్బందుల సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి జాతకులు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారికి సంబంధించిన విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ కేతు వ్యతిరేకత వలన మీరు చేస్తున్న బిజినెస్లో లేదా మీ బిజినెస్ పార్ట్నర్తో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు మీరు చేస్తున్న బిజినెస్ ద్వారా కావచ్చు లేదా మీ బిజినెస్ పార్ట్నర్ ద్వారా కావచ్చు నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ కేతు వ్యతిరేకత నుండి బయటపడడానికి మీరు కేతువుకు శాంతి పూజ చేసుకోవడం ఎంతో ఉత్తమం, శ్రేయస్కరం. ఇక కేతువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కేతువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి షష్టమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు రజతమూర్తిగా సంచరిస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా ఉన్న కేతువు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ కేతువు అనుకూలత వలన ఈ కుంభరాశి వారికి ఉన్న ఆరోగ్య సమస్యలు, రుణ సమస్యలు, శత్రువుల బాధలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ కేతువు అనుకూలత వలన ఈ కుంభరాశి జాతకులలో ఉన్న క్రీడాకారులు క్రీడా రంగంలో బాగా రాణిస్తారు. అలాగే ఈ కేతు అనుకూలత వలన ఈ కుంభరాశిలో ఉన్న వ్యక్తులు ఎవరైతే army, air force, defence, police లాంటి రంగాల్లో పనిచేస్తున్నారో అందులో బాగా అభివృద్ధిని సాధిస్తారు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారికి గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వే జన సుఖిన భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.